ఈరోజు నేను గుత్తి వంకాయ కూర చేస్తున్నానండి. దీనికి నేను ఒక పావు కిలో వంకాయలు తీసుకున్నాను. చాలా లేతగా ఉన్నాయి, పొడవు వంకాయలు, సన్నగా పొడవుగా ఉండే వంకాయలు అనమాట. గ్రేవీకి అంటే ఒక రెండు ఉల్లిపాయలు తీసుకున్నానంటే ఒక కప్పు ముక్కలు అయ్యేలా తీసుకున్నాను. రెండు టొమాటోలు, ఒక అంగుళం సైజు అల్లం ముక్క, ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలు. గుత్తి వంకాయ కూరకి మసాలా ఉంటే బాగు ఉంటేనే బాగుంటుందండి. అందుకే అల్లం వెల్లుల్లి ఎక్కువే తీసుకుంటున్నాను అనమాట. ఇలా చేస్తేనే మనకి ఫంక్షన్స్లో వంకాయ వంకాయ మసాలా అంటారు కదా, సేమ్ అలాగే ఉంటుంది. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. అంటే ఉల్లిపాయ ముక్కలు పచ్చిగా పేస్ట్ చేసేసి గ్రేవీకి తీసుకోవచ్చు. అలా కాకుండా ఒక రెండు స్పూన్ల ఆయిల్ వేసి ఉల్లిపాయ ముక్కలు, అల్లం వెల్లుల్లి, టొమాటో ఒకసారి కొంచెం వేగనిచ్చి చల్లారిన తర్వాత అది పేస్ట్ చేసి మనం దాంతో కూర వండితే అది చాలా టేస్టీగా ఉంటుందండి. డిఫరెన్స్ అంటే పచ్చి ముక్కలు గ్రైండ్ చేసేసి తీసుకొని కూర వండిన దానికి, ఇలా వేయించి గ్రైండ్ చేసి తీసుకున్న దానికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. ఇందులోనే సరిపడా సాల్ట్ వేసేసి ఇలా ఆయిల్ పైకి వచ్చే వరకు కొంచెం లైట్ బ్రౌన్ అయ్యేదాకా వేయించాలన్నమాట. వేయించి ఇది చల్లారిన తర్వాత మనం గ్రైండ్ చేసుకోవాలి. స్టవ్ ఆపేసి చల్లారిన తర్వాత ఇది మిక్సీ జార్లో తీసుకొని దీని మసాలాకి ఒక రెండు స్పూన్ల ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, రెండు లవంగ మొగ్గలు, ఒక హాఫ్ ఇంచి చిన్న ముక్క దాల్చిన చెక్క, ఒక ఇలాచీ తీసుకుంటున్నాను. అందుకంటే మనకి మసాలా ఏం అవసరం లేదండి. ధనియాలు, జీలకర్ర, అల్లం వెల్లుల్లి ఉన్నాయి కాబట్టి అదే బాగా మసాలా బాగుంటుంది. వంకాయలు కూడా అంటే ఒకవైపే కట్ చేస్తారు, దాంతో మొక్క మొత్తానికి ఒకలాగే మసాలా పట్టదండి. అందుకని రెండు వైపులా కట్ చేస్తేనే బాగుంటుంది. మా మదర్ ఎప్పుడు చిన్నప్పటి నుంచి ఇలాగే రెండు వైపులా కట్ చేసేవాళ్ళు అనమాట. ఒకవైపే కట్ చేస్తే ముచ్చుకున్న వైపు మసాలా పట్టక అది అంత టేస్టీగా ఉండదు. రెండు వైపులా కట్ చేసినప్పుడు ఒకవైపు కట్ చేసిన తర్వాత దాని దానికి వెనక వైపు డయాగోనల్గా కట్ చేయాలన్నమాట. అలా అయితే మనకి ముక్క మొత్తం రెండు ముక్కల్లాగా అయిపోకుండా ఉంటుంది. ఇది రెండు స్పూన్లు ఆయిల్ వేసి బాండీలో ఈ ముక్కలు కొంచెం మగ్గనివ్వాలి. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ ఇలా నొక్కితే మెత్తగా అయినప్పుడు తీసేయాలన్నమాట. అంటే మన పెరట్లో పండినవి అయితే డైరెక్ట్ గ్రేవీలో వేసి ఉడికించేసుకోవచ్చు. కానీ మనకి ఎరువులు వేసి పండిన కాయలు కాబట్టి ఇవి అంత టేస్ట్ ఉండవండి. అందుకని ముందు మనం ఇలా నూనెలో మగ్గనిస్తే బాగుంటాయి అనమాట. ఈ మగ్గిన తర్వాత అవి తీసి పక్కన పెట్టుకుని అదే ఆయిల్లో మనం తయారు చేసి పెట్టుకున్న గ్రేవీకి తయారు చేసుకున్నాం కదా ఉల్లిపాయ పేస్ట్, అది వేసేసి కొంచెం ఆయిల్ పైకి వచ్చేటప్పుడు కొంచెం కారం కూడా సరిపడా కారం వేసేసి రెడ్ చిల్లీ పౌడర్, అది ఆయిల్ కొంచెం పైకి వచ్చిన తర్వాత అప్పుడు మనం వేయించి పెట్టుకున్న వంకాయ ముక్కలు కూడా వేసి మనకి సాల్ట్ చూసుకుని ఏమన్నా తగ్గినట్టు అనిపిస్తే కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసి కొంచెం నీళ్ళు పోసి ఉడకనిస్తే మన ఈ వంకాయ ముక్కలకి మసాలా అంతా పట్టి చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది మన ఫంక్షన్స్లో చేసే వంకాయ కూరలాగా ఉంటుందన్నమాట. చాలా టేస్టీగా ఉంటుంది, అన్నంలోకి బాగుంటుంది. పైన మనం ఇలా కొత్తిమీర గార్నిష్ చేసుకుని సర్వ్ చేస్తే చాలా బాగుంటుంది. అన్నంలోకి చపాతీలకు కూడా చాలా బాగుంటుంది. చేసుకోవడం కూడా చాలా సింపుల్ అండి. మన ఇది గుత్తి వంకాయ కూర అంటే అంటే ఆహా ఏమి రుచి అనేలా ఉంటుందన్నమాట.